హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇవాళ మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చానమాట. ఈజీ రెసిపీ, స్నాక్ రెసిపీ అనమాట. అలాగే నేను కొద్ది రోజుల నుంచి లాంగ్ వీడియో పెట్టడం కుదరలేదనమాట. ఇవాళ కానీ రేపు కానీ పెడతానమాట. లాంగ్ వీడియో కూడా తప్పకుండా చూడండి. అలాగే ఈ మినీ వ్లాగ్ మీకోసం అనమాట. కొద్దిపాటి ఇడ్లీ రుబ్బు ఉంటే ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్గా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా అవుతుందనమాట. అయితే నాకు ఒక కప్పు ఇడ్లీ రుబ్బు మిగిలిపోయిందనమాట అండి. ఆ ఇడ్లీ రుబ్బులో నేను కొద్దిగా త్రీ స్పూన్స్ గోధుమ పిండి కలిపాను అనమాట. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అనమాట. కొద్దిపాటి ఇడ్లీ రుబ్బు కాబట్టి నేను ఇలా చేసుకున్నాను అనమాట. అలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా ఇలా బోండాల్లాగా వేసేసుకోవచ్చు అనమాట వేడి ఆయిల్లోనమాట అండి. నేను అలాగే వేసాను, క్రిస్పీగా వస్తుందనమాట. అలాగే మనకి ఏంటంటే ఇడ్లీ రుబ్బు అని పులుసు ఉంటుంది కాబట్టి వంట సోడా అవసరం లేదనమాట. మొత్తానికైతే వేడివేడిగా ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. దీని కాంబినేషన్గా ఏ చట్నీ అయినా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంట్లో ఇడ్లీ రుబ్బు ఉంటే ఇలా చేసుకోవచ్చు అనమాట అండి. గోధుమ పిండి వేస్తే సరిపోతుందండి, చాలా బాగా వస్తాయి అనమాట. అలాగే ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.